బైబిల్లో చదివితే నాకు ఇష్టమైనటువంటి మాట, యుద్ధము యెహోవాదే అంటాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడు నన్నేమి చేయగలడు అంటాడు. ఏమండి, సున్నతి లేనిటువంటి ఒక ఫిలిష్తీయుడు ఇజ్రాయెల్ ప్రజలను బెంబేలెత్తిస్తున్నటువంటి సమయంలో, గడగడలాడిస్తున్నటువంటి సమయంలో అందరూ కూడా అంటే యుద్ధ నైపుణ్యమును సాధించినటువంటి ఎంతోమంది అక్కడ చుట్టూన్నప్పటికీ కూడా రాజు సహితం అంతఃపురంలో గడగడలాడుతూ ఏమంటే గొల్యాతును చూస్తేనే బెదిరిపోతున్నటువంటి సమయంలో కేవలం గొర్రెలు కాసుకున్నటువంటి ఒక అసా సాధారణమైనటువంటి వ్యక్తిని దేవుడు అసాధారణమైనటువంటి వ్యక్తిగా మార్చడానికి గల కారణం ఏంటిది అంటే ఆయన ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇచ్చాడు. మన జీవితంలో కూడా దేవునికి అధికారమునకు ఎప్పుడైతే అప్పగించుకుంటామో లేదా లోబడి ఉంటామో ఆయన మనలో నుండి పని